హలో అందరికీ, నేను వీడియోలో అయితే చెప్పాను కదండి, సంక్రాంతి పండగ తీరిన మరుసటి రోజు గౌరమ్మ పండుగ అయితే చేస్తారు అనేసి. ఇంకా గౌరమ్మ పండుగనైతే మా ఊర్లో ఉన్న ఆడపడుచులు అందరూ చేరి చేస్తారన్నమాట. ఇంకా వాళ్ళే కాదండి, ఊర్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి అందరికీ సపోర్ట్ ఇస్తారు. ఇంకా అందరూ మా ఊర్లో ఏదైనా సెలబ్రేషన్ ఉంది అంటే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇంకా ఇక్కడ ఉన్న చూడండి ఆడపడుచులంతా వీళ్ళంతా చేరి గౌరమ్మని అయితే రెడీ చేపించారన్నమాట. చాలా అంటే చాలా బాగా చేస్తారండి. ఇంకా వీళ్ళంతా మీకు హాయ్ చెప్తున్నారు, హాయ్. మా ఊర్లో గౌరమ్మ పండుగ అంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ నుంచి అంతా పార్టిసిపేట్ చేస్తారనమాట. ఇంకా గౌరమ్మ పండుగ అయితే ఎవరికైతే పిల్లలు లేరో, ఎవరికైతే పెళ్ళి లేటుగా అవుతుందో వాళ్ళైతే గౌరమ్మ ఎత్తుకుంటే త్వరగా పెళ్ళి అవుతుంది, త్వరగా పిల్లలు అవుతారు అనేసి అయితే ఒక నమ్మకం. ఇంకా ఈరోజు గౌరమ్మ ఎత్తుకోవడానికి మా ఊర్లో ఎవరు లేరు అనేసి ఇంకా ఆ పాపనైతే అడిగారు. ఇంకా ఆ పాప కూడా సరే అనేసి ఒప్పుకుందనమాట. ఇంకా గౌరమ్మ ఎత్తుకుంటే పెళ్ళి అవుతుంది, పిల్లలు అవుతారు అనేసి అయితే నమ్మకం అనేసి అయితే చెప్పాను కదా. ఇంకా నమ్మకమే కాదండి, అది జరిగింది కూడాను, నిజంగా జరిగింది అది కూడాను. ఇంకా ఇక్కడ గౌరమ్మ అయితే రెడీ అయిపోయి కూర్చోందనమాట. ఇంకా ఇక్కడ ఉన్న అన్నవారే అండి ఇక్కడ గౌరమ్మని అయితే రెడీ చేశారు. ఇంకా ఇక్కడ అన్న అయితే పూజ చేస్తూ ఉన్నారు.
ఈ గౌరమ్మని అయితే ఈ అన్న మట్టితో చేశారండి, చాలా బాగా చేశారు కదా.
ఇంకా పూజ చేసిన తర్వాత ఇంకా ఎవరైతే గౌరమ్మని ఎత్తుకుంటారో వాళ్ళు కూడాను పూజ చేయాల్సి ఉంటుంది. ఇంకా వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పూజ చేస్తారండి. ఇంకా తను కూడా పూజ చేసిన తర్వాత ఇంకా ఇక్కడున్న సామాగ్రిని అయితే ఎవరైతే గౌరవం చేసింటారో వాళ్ళకైతే ఇవ్వాల్సి ఉంటుందండి.
పచ్చని పచ్చని పన్నీటిలోన
ఇంకా ఆ అన్నకైతే ఆ తాంబూలం ఇచ్చేసి కాళ్ళు మొక్కున్న తర్వాత ఇంకా గౌరమ్మని అయితే ఎత్తుకొని ఊరేగిస్తారనమాట. ఇంక ఇప్పుడైతే ఎత్తేటప్పుడు పాటలు పాడతారండి, గొబ్బియ్యల పాటలు.
గబ్బియల దేవుడే కాదమ్మని ముద్దు చెల్లి ఓ మని లారి గబ్బియల.
నీ మొత్త చెల్లైతే నీలంద్రే వాక్య ఓబుల మని లారి గబ్బియల.
నీ ముద్దు చెల్లైతే నీలంద్రే వాక్య ఓ మని లారి గబ్బియల.
సాల చంద్రుడు భగవాలిగానే ఓబులమ్మ నీలారి గబ్బియల వేడ చంద్రోడ గబ్బియల గౌరమ్మ గంగమ్మ అక్క చెల్లెలే గబ్బియల
గౌరమ్మ గంగమ్మ అక్క చెల్లెలే గొబ్బియల.
ఇక్కడ గెరిగమ్మ గుడి ముందర అయితే గౌరమ్మని ఎత్తి తలపైన పెడతారండి. ఇంకా తలపైన పెట్టినప్పుడు ఇక గుడి చుట్టూ ఒక రౌండ్ వచ్చిన తర్వాత ఊర్లోకి అయితే వెళ్తారు. ఇంకా ఇటు సైడ్ అయితే వచ్చి ఇక్కడ నుంచో ఉంటారండి. ఇంక ఇటు సైడ్ నుండి ఊర్లోకి అయితే వెళ్తారు. ఇంకా ఇక్కడ నుండి అయితే ఊరేగింపు స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా ఇక్కడ నుండి ఊర్లోకి వెళ్ళి పూజ చేయించుకొని అలాగే దేవస్థానం దగ్గరికి అయితే వెళ్తారండి. అక్కడ ఇలా బొమ్మల గుడి అనేసి అయితే ఇలా మన్నుతో తయారు చేసి ఉంటారు. ఇంకా అక్కడ పెట్టేసి పూజ చేసిన తర్వాత గొబ్బియ్యలు పాటలు చెప్పేసి అలాగే ఎత్తుకొని ఇంకా ముందరికి ఊర్లోకి అయితే వెళ్తారండి. ఇంకా ఊర్లోకి లాస్ట్కి వెళ్ళి ఇంకా లాస్ట్ నుంచి ఇలా పైకి వచ్చేటప్పుడు అందరూ పూజ చేస్తారన్నమాట. మా ఊర్లో అయితే దీనికైతే అందరూ పార్టిసిపేట్ చేస్తారండి. ఇంకా ఇక్కడ ఉన్నదైతే మా ఇంటి ముందు అయితే పూజ చేస్తూ ఉన్నాము. ఇంకా లాస్ట్ వెళ్ళి ఇంకా ఇలా వచ్చేటప్పుడు అయితే మేమైతే పూజ చేస్తూ ఉన్నామండి. ఇక్కడ అప్పటికే చీకటి పడిపోయిందన్నమాట. ఇంకా చీకటి పడిన లైటింగ్స్ అలాగే పొంజు పట్టుకొని ఉంటారు కదండి, అలాగే పూజ చేయొచ్చు. ఇంకా వీడియో అయితే క్లారిటీ లేదు కానీ చాలా బాగా, చాలా అంటే చాలా బాగా వేడుకగా జరుగుతుందన్నమాట. పూజ అంతా అయిన తర్వాత ఇలా ఎర్రనీళ్ళు పట్టుకొని హారతి తీసి ఇంకా కింద అయితే పోయాలండి. ఇలాగే ఊరంతా పూజ చేయించుకొని వెళ్తారండి. ఇంకా నడి ఈదిలోకి వెళ్ళిన తర్వాత ఇలా పిల్లవాళ్ళందరూ చేరి ఇలా డ్యాన్సులు కూడా వేస్తారనమాట. ఇంకా అలాగే ఇంకా మధ్యలోకి వెళ్ళిన తర్వాత మా ఊర్లో అయితే గంగరాయి అనేసి ఉంటుంది. ఆ గంగరాయి ముందు ఆపేసి పూజ చేస్తారు. ఇక్కడే అండి గంగరాయి అంటే.
గబ్బియల ధర్మరాజు మాయన్న ఉండే బొమ్మలే గబ్బియల. గౌరమ్మ అక్క చెల్లెలే గబ్బియల.
ఊరి మధ్యలో ఉన్న గంగరాయి దగ్గర నుండి గంగమ్మ గుడికి అయితే వచ్చేసామండి. ఇంకా అక్కడ దింపేసి గౌరమ్మని పూజ చేపించుకున్న తర్వాత ఇంకా ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి గుడి ముందు ఉన్న గంగరాయి దగ్గరికి అయితే వెళ్తాము. ఇంకా అక్కడైతే చాలా వేడుకగా చాలా బాగా చేస్తారు. ఇంకా అక్కడేనండి చాలా ఉండేది. ఇంక ఇక్కడైతే మీకైతే గంగమ్మని అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, మా ఊర్లో ఉన్న గంగమ్మ అమ్మవారు. ఇంకా ఊరి మధ్యలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి ముందున్న గంగరాయి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడైతే దింపేసాము. ఇక్కడైతే పాటలు కూడా పాడతారండి. ఇంకా గౌరమ్మ అమ్మవారిని జల్జిగిడిచే ముందు ఇలా డ్యాన్సులు వేసి అలాగే ఇక్కడ ప్రసాదాలు అయితే తీసుకున్న తర్వాత ఇంకా పాటలు పాడి గౌరమ్మని అయితే జల్జిగిడుస్తారండి.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో నీ చేతి మళ్ళీ మగ నాకిచ్చి పోవే గొబ్బియ్యలో. గొబ్బియ్యలో ఇస్తాను రావమ్మ ఈ కోనలేకే గొబ్బియ్యలో. గొబ్బియ్యలో ఈ కోన కొనగుంజో మమ్మల్నే గొబ్బియ్యలో.
ఇంక ఇక్కడ గౌరమ్మకి అయితే పూజ చేసిన తర్వాత సొమ్ములు అయితే దొంగలిస్తారండి. అది కూడా పాటలతో చెప్పిన తర్వాత దొంగలిస్తారన్నమాట. గౌరమ్మ సొమ్ముల్ని ఎలా దొంగలిస్తారు, ఎలా పాడతారు అనేసి ఈ వీడియోలో అయితే చూద్దామండి.
గౌరమ్మ రాజుతో ఏమందన, గౌరమ్మ రెడ్డితో ఏమందన, బలభద్ర వంకలోన గౌరమ్మ దొంగలే దోచుకునిరే. గౌరమ్మ రాజుతో ఏమందన, గౌరమ్మ రెడ్డితో ఏమందన, బలభద్ర వంకలోన గౌరమ్మ దొంగలే దాచుకునిరే. గౌరమ్మ రాజుతో ఏమందన, గౌరమ్మ రెడ్డితో ఏమందన, బలభద్ర వంకలోన గౌరమ్మ దొంగలే దాచుకునిరే. గౌరమ్మ రాజుతో ఏమందన, గౌరమ్మ రెడ్డి గౌరమ్మ రాజుతో గౌరమ్మ రెడ్డితో ఏమందునో బలభద్ర వంకలోన గౌరమ్మ రాజుతో ఏమందునో గౌరమ్మ రెడ్డితో ఏమందునో బలభద్ర వంకలోన గౌరమ్మ దొంగలే దోచుకునిరే.
గౌరమ్మ సొమ్ములంతా దొంగలిచ్చిన తర్వాత ఇలా వస్త్రాలను కూడా తీసేసి ఇంకా అమ్మవారికి అయితే పూల హారమేసి అలాగే మంగళహారతి ఇచ్చి ఇంకా జల్జికిడిస్తారండి. అప్పుడు కూడా పాటలు పాడతారనమాట. చాలా బాగుంటుంది. అమ్మవారిని అయితే చూడండి ఎంత బాగా తీర్చిదిద్దారో. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చిందనేసి అనుకుంటున్నానండి. మా ఊర్లో అయితే గౌరమ్మ పండుగ చాలా బాగా చేశారు కదండి. మీ ఊర్లో కూడా ఇలాగే చేస్తారేమో కామెంట్ చేయండి. ఇంకా గౌరమ్మని అమ్మవారిని మోయాలంటే అసలు పెట్టి పుట్టిండాలి అనేసి చెప్పాలండి. ఎందుకంటే గౌరమ్మని మోయాలి అంటే ఆషామాష కాదు, చాలా ఓపిక ఉండాలి, అలాగే చాలా పద్ధతిగానే ఉండాలండి. ఎందుకంటే మనం పొద్దుట నుండి సాయంత్రం గౌరమ్మని జల్జికిడిచే వరకు ఏం ఆహారం ఏది ముట్టుకోకూడదు, అంత నిష్ఠగా ఉండాలి.
నీల్దారే కృష్ణమ్మ దేవి దేవి గుల్లన దేవుడుండే సక్కన సల్లంగా నిద్రపోవే సంపించుకోరమ్మ ఏడాదికొక్క దినము వెళ్ళి రావమ్మ. కట్టుమే సంచిలాకే గౌరమ్మ కొయ్యబోతే సక్కనాకే గౌరమ్మ కొయ్యబోతే సక్కనాకే బారి బారంటి పండ్లే గౌరమ్మ బంగారి పూలు చెండ్లే. ఒక్కొక్క ముత్యము సిద్ధించే గౌరి సిద్ధితోనే పోయే దండకే గౌరి దండక్క పైలమే దారెక్క పైలమే ఏ కోరే గుట్టలే ఎలుపతిరే తిక్కడి పూసలే తక్కడి బంగారమే గౌరమ్మ నిన్నోడు చేతులమే గౌరమ్మ బంగారి పెట్టెలన గౌరమ్మ కిరణములప్పుకోవే.
గౌరమ్మ మల్లెపూలు తిరిగొచ్చే ఏడాదికే గౌరమ్మ తిరిగిపోలారనాలే.
లాస్ట్ ఫైనల్గా గౌరవం మోసిన వాళ్ళు అలాగే కలసం మోసిన వాళ్ళు కోనేట్లో వెళ్ళి 3 మునుగులు మునిగేసి వచ్చేస్తారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.